సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్ విషయానికి వచ్చేద్దాం. 26వ తారీఖు 2వ నెల 2025. ఈరోజు అనంతపురం మార్కెట్లో బత్తాయి ధర వచ్చేసి చాలా లో క్వాలిటీ కాయ, అనగా చాలా పొడికాయ ఇలాంటివి వచ్చేసి దాదాపు 10,000 రూపాయలు పైగానే టన్ను ధర పలికింది. అయితే ఓ మాదిరిగా ఉన్న మీడియం సైజు కాయ అయితే వెనక ముందు 20,000 రూపాయలు ధర పలికింది. ఇక హై క్వాలిటీ, మంచి సైజు, టచింగ్, ఫినిషింగ్ ఉన్న బత్తాయి ధర అయితే ఒక టన్ను వచ్చేసి 24,000 రూపాయలు పైమాటే ధర పలికింది. కావున రైతు సోదరులు గమనించగలరు. అలాగే ప్రతిరోజు కూడా మన ఛానల్లో ఇలాగే వివిధ మార్కెట్లలో ఉన్న బత్తాయి ధర గురించి అప్డేట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా అనంతపురం మార్కెట్లో ఉన్న ధర గురించి ప్రతిరోజు కూడా ఖచ్చితంగా అప్డేట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి రైతు సోదరులకు ఉపయోగకరంగా ఈ వీడియో ఉన్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయాలని కోరుచున్నా. Thank you, thank you very much.